పరిశుద్ధుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు నామములో కూడి వచ్చిన మీ అందరికీ నా ప్రేమ వందనాలు తెలియజేస్తున్నానండి. మన ప్రతిరోజు చదువుకునే వాక్యం, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను అనే మాటను ఆధారంగా చేసుకుని మరి ఒక వాక్యాన్ని ఈ రోజున చదువుకుందాం. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 24వ వాక్యాన్ని కనుక మనం చూస్తే, సిలువ వేయబడుట అంటే ఏమిటో ఇంకొక కోణంలో ఆయన అర్థాన్ని చెప్తున్నాడు. ఇన్ని రోజులు సిలువ గురించి చెప్పటంలో ఉన్న అర్థం ఏంటంటే, ఇన్ని కోణాల్లో ఇన్ని రకాలుగా మనం అర్థం చేసుకోవాలి. ఆ సిలువను గురించినటువంటి పాఠం చాలా పెద్దది. దాన్ని మనం ఇన్ని రకాలుగా అర్థం చేసుకుని ఆ సిలువను మోస్తూ ఆయనను వెంబడించే శిష్యులంగా మనం మారాలనే ఉద్దేశంతో ఇన్ని కోణాల్లో ఈ వాక్యాన్ని ధ్యానం చేయడం జరుగుతూ ఉంది. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 24వ వాక్యంలో శరీర మాలిన్యమును తీసివేయుట ఏంటమ్మా చదవండి.
క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోను సిలువ వేసి.
క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు అన్నాడు. పరిశుద్ధమైన తండ్రి, అల్పుడైన నన్ను మీరు నాయన బహుబలంగా వాడుకోమని, మా అందరికీ ప్రయోజనకరమైన వాక్యములు మీరే మాకు బోధించి మహిమ మీరు మాత్రమే పొందమని యేసయ్య పేరట ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, మనం చదువుకున్న వాక్య భాగంలో క్రీస్తు యేసు సంబంధులు అన్నాడు. ఎవరు సంబంధులు? మనం ఆ లోక సంబంధులు వేరేగా ఉన్నారు, మనం క్రీస్తు యేసు ప్రభుల వారి సంబంధులము అని అక్కడ చెప్పబడతా ఉంది. నేను ఎవరి సంబంధిని? ఇక్కడున్న కూర్చున్న మనందరం కూడా ఎవరి సంబంధులం అనేది మనం నిర్ణయించుకోవాలి. నేను గనక క్రీస్తు ప్రభుల వారి సంబంధినైతే నేను ఎలాగా ఆయన సంబంధినయ్యాను? శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ నేను సిలువ వేసి అలాంటి అనుభవంలోకి నేను వస్తే నేను క్రీస్తు ప్రభుల వారి సంబంధిని. మరి మేము కూడా ప్రార్థనకు వస్తున్నామండి, మేము కూడా చర్చిలో మెంబర్స్ అండి, మేము కూడా కానుకలు ఇస్తామండి. కానీ మా శరీర ఇచ్చలు, మా శరీర దురాశలు మాత్రం మేము సిలువ వేసుకోలేదండి అంటే అసలు నువ్వు క్రీస్తు యేసు సంబంధివి కానే కాదు అని అర్థం. కాబట్టి ప్రియులరా, మనము క్రీస్తు ప్రభుల వారి సంబంధులము ఎలా అవుతామంటే, ఏమండి, శరీరానికి ఏమున్నాయంట? ఈ శరీరానికి బతికినంతకాలం ఈ శరీరానికి దానికి సంబంధించిన కోరికలు దానికి ఉంటాయి. శరీరమును దాని ఇచ్చలతోనూ, ఇచ్చ అంటే కోరిక, ఇచ్చ అంటే ఏంటంటే కోరిక. శరీరం కోరికలు ఉంటాయి శరీరానికి, ఏదో చూడాలని, ఏదో చెయ్యాలని, దానికి ఉండే కోరికలు దానికి ఉంటాయి శరీరానికి. ఆ కోరికలను, ఆ ఇచ్చలను, ఈ శరీరంలో ఉండే దురాశలను నేను క్రీస్తు ప్రభువారి సిలువలో నేను నా శరీరాన్ని కూడా దాని ఇచ్చలతోనూ దాని యొక్క దురాశలతోనూ దాన్ని నేను ఏం చేశాను, సిలువ వేసేసాను అని చెప్పే అలాంటి అనుభవం ఎవరిలో ఉంటుందో వారు మాత్రమే క్రీస్తు యేసు సంబంధులు అని అర్థం. ఒకసారి ట్రైన్లో వెళ్తున్నారంట. ఆ ట్రైన్లో చాలామంది ఉంటారు కదా, ఇలా భోగి ఉందా, భోగిలో చాలామంది ఉన్నారు. కింద ఒక నలుగురు కూర్చున్నారంట. కూర్చుని పేకాట అవి తీశారంట. తీసి ముగ్గురు ఉన్నారనుకుంటా కింద. పైన ఉన్న ఆయన్ని పిలుస్తున్నారంట, ముగ్గురమే ఉన్నాం, నువ్వు కూడా రా బాగుంటుంది అని. ఆయన అన్నాడంట, నాకు చేతులు లేవుగా ఆడటానికి అన్నాడంట ఆయన. వీళ్ళు ముగ్గురు ఆశ్చర్యపోయి, రెండు చేతులు ఉన్నాయి కదరా, లేవంటున్నాడు ఏంటి ఈయన, చేతులు ఉన్నాయి కదయ్యా నీకు, మాకు కనపడుతున్నాయి నీ దగ్గర రెండు చేతులు ఉన్నాయని, చేతులు లేవంటావు ఏంటి అన్నారంట వీళ్ళు ముగ్గురును. ఈ చేతులు యేసుప్రభుకి ఇచ్చేసాను, నా చేతులు సిలువలో మేకులు కొట్టేశారు, నా శరీరం దాని ఇచ్చలతోనూ దాని యొక్క దురాశలతోనూ నేను సిలువ వేయబడిన అనుభవంలోకి వచ్చిన వాడను. నా చేతులు నాయి కాదు, ఈ చేతులు యేసుప్రభుకి ఇచ్చాను, ఆ ఆట ఆడతా గొప్ప కూడా ఆయన అన్నాడంట. అలాగే అర్థమైంది మ్యాటర్. మనం పిలిచిన మనోడు రాడు, చేతులు నాయి కాదు అంటున్నాడు కదా, యేసుప్రభుకి ఇచ్చాను అంటున్నాడు కదా, ఆ అనుభవంలోకి వచ్చాను అంటున్నాడు కదా అని ఇక ఆయన జోలు కొత్త మానేశారు. అలాగున మనం ఏది చేసినా అది నీవు ఆత్మ సంబంధివా, శరీర సంబంధివా, నీవు క్రీస్తు ప్రభుల వారి సంబంధివా, నీవు లోక సంబంధివా అన్నట్టుగా మనం ప్రతిదీ కూడా ఆత్మానుసారముగా మనం జీవించాలి. శరీర సంబంధమైన ఆశలు ఏమైపోయినాయి, శరీర సంబంధమైన కోరికలు ఏమైపోయినాయి చెప్పండి, శరీర సంబంధమైన ఇచ్చలు, శరీర సంబంధమైన దురాశలు ఏమైపోయినాయి. సిలువలో అవి సిలువ వేయబడిన అనుభవంలోకి వచ్చేసాం మనం. ఇంకా ఆ పని చేయము, ఇంకా ధ్యానమన్న భావాలు కానీ ఆ పని చెయ్యం. ఇప్పుడు చర్చిలో ఏండి యేసుప్రభు సంబంధిని అనుకున్నాం మన అందరం కూడా అండి. ఒక అందమైన అమ్మాయి వచ్చిందనుకోండి. ఒక అందమైన అమ్మాయి వచ్చి ఆ అమ్మాయి సైతాను చేత ప్రేరేపించబడి ఇంకొక అబ్బాయిని ఇష్టపడుతున్నానని చెప్పింది అనుకోండి. ఇప్పుడు ఆ కుర్రోడు ఏం చేయాలా? ఆ కుర్రోడు ఏం చేయాలి? నేను దేవుని బిడ్డను, దేవుని సంబంధిని, నేను సిలువ వేయబడిన అనుభవంలోకి వచ్చాను, ఇలాంటి పనులు నేను చేయనని చెప్పాలా? క్రీస్తు సంబంధి అయితే అతన్ని కళ్ళు ఎలా చూస్తాయి? అతన్ని కంటికి చెల్లిలా కనపడుతుంది ఆవిడ. క్రీస్తు యేసు సంబంధం అయితే ఎలా కనపడుతుంది ఆవిడ? చెల్లిలా కనపడుతుంది. అతడికి పెళ్ళయింది, ఆమెకి పెళ్ళయింది అనుకోండి సపోజ్, అయినా ఎగస్ట్రాగా మాట్లాడుతున్నారు అనుకోండి అవతల వాళ్ళు, అప్పుడు అతను ఏం చెప్పాలా? ఏం చెప్పాలి చెప్పండి? అమ్మా, నేను సిలువ వేయబడిన అనుభవంలోకి వచ్చాను, నీవు నా కంటికి చెల్లిలాగా కనపడుతున్నావు తప్పమ్మా అని చెప్పాలి. అవునా కదా? చర్చి కొత్త మామూలే, అన్ని మామూలే అండి. ఆశలు చంపుకోరు. ఏం చంపుకోరు? ఆశలు చంపుకోరు. సిలువ వేయబడిన అనుభవంలోకి రారు. రారు. పైకి భక్తి కలిగిన వారి వలె ఉంటారు అండి, ఎక్కడదక్కడే వ్యవహారం. నీవు క్రీస్తు యేసు సంబంధివైతే నీ స్వభావం శరీర సంబంధమైన స్వభావమా? నీ స్వభావం ఆత్మ సంబంధమైన స్వభావమా? రోమాపత్రిక 8వ అధ్యాయం 9వ వాక్యంలో అంటాడు, ఆత్మ స్వభావము శరీర స్వభావము అంటాడు. నీ స్వభావం అసలు ఏ స్వభావం? నువ్వు ఆత్మ సంబంధివైన వ్యక్తిగా మారావా? అయితే శరీర సంబంధమైనవి చచ్చిపోవాలి కదా. చచ్చిపోవాలా వద్దా? చచ్చిపోవాలా వద్దా చెప్పండి? చావాలా? చచ్చిపోయిన అనుభవంలోకి వచ్చేయాలి. అబ్బబ్బే నా వల్ల కాదు, ఈ పని నేను చేయలేను అని చెప్పగలగాల. అవతలోడు ఎంత ప్రయత్నించినా, ఎంత ఆపరించినా, ఎంత మనలను పడేద్దామని చూసినా ఇక్కడ మనం చాలా గట్టిగా స్ట్రాంగ్గా నా వల్ల కాదు, నేను చేయలేనని చెప్పగలిగిన స్థితిలో ఉండాలి. అవునా కదా అండి? చూడండి అమ్మా, ఈ రోమా 8:9 ఏముంది?
దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న
దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల
మీరు ఆత్మ స్వభావము
మీరు ఆత్మ స్వభావము కలిగిన వారే కానీ శరీర స్వభావము కలిగిన వారు కారు అని ఖచ్చితంగా చెప్పేశాడు.
గాని శరీర స్వభావము గలవారు కారు.
నా లోపల యేసు ప్రభు వారు నివాసం ఉంటే గనక, ఏమండి, ఆయన ఆత్మ నా లోపల పనిచేస్తూ ఉంటే గనక నేను ఆత్మ సంబంధినే కానీ శరీర స్వభావము కలిగిన వాడిని అంత మాత్రం కూడా కాదు. అంటే ఇప్పుడు ఏదైనా నీకు చూడగానే నాకు అది కావాలనిపిస్తుందంటే అసలు నీ లోపల ఆత్మ సంబంధమే లేదు.
నీ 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 ఇత్తనమే తేడా, అవునా కదా అండి? మనం ఉన్నది శరీరంలో, శరీరం చచ్చిపోయేదాకా కోరికలు కోరుకుంటుంది. కానీ మన లోపల ఆత్మ నివసిస్తూ ఉన్నట్లయితే ఆ ఆత్మ స్వభావమే ఉంటుంది, కానీ శరీర స్వభావం ఎంత మాత్రం కూడా పని చెయ్యనివ్వదు. ఆత్మ స్వభావమే గెలిచేటట్లుగా, ఆత్మ నడిపింపునే మనం గెలిపించేటట్లుగా మనం ఉంటాం. శరీర స్వభావం ఒకవేళ ఇది కావాలి అది కావాలని అన్నా కుదరదు అని మనం దాన్ని సిలువ వేయబడిన అనుభవంలోకి వెళ్ళిపోయినట్టుగా గుర్తు తెచ్చుకుంటాం మనం కదా అండి. యోసేపుని ఏమంటది పోతీఫరు భార్య? ఖచ్చితంగా ఆమె ప్రతిరోజు అతడిని ప్రేరేపిస్తుందంట, ప్రతిరోజు అతడిని అడుగుతుందంట. అతడు ఒప్పట్లేదంట. ఒక రోజున ఎవ్వరూ లేరంట, ఎందుకో ఆ గదిలోకి వెళ్ళాల్సి వచ్చింది. ఆయన వెళ్ళాడు. వెళ్తే ఆమె ఇంకెంతకన్నా మంచి అవకాశం ఏమి లేదని అతడిని పట్టుకున్నంత పని చేస్తే ఆమె చేతిలో ఉన్న అతడి పై వస్త్రం వదిలేసి పారిపోయాడు ఆ కుర్రాడు. ఏం చేశాడండి? పారిపోయాడు. అతడికి తెలుసు నా పై వస్త్రం ఆమె చేతిలో ఉంది, ఏదో దొంగ కేసులు పెడుతుంది, ఏదోటి నన్ను నిందలేస్తుంది, అవమానాలేస్తుంది తెలుసు. కానీ నేను ఆత్మ స్వభావం కలిగిన వాడిని, శరీర కార్యాలు నేను చేయకూడదు, నేను చచ్చినోడితో సమానం అనుకున్నాడు అంతే. అక్కడి నుంచి పారిపోయాడు. కాబట్టి ప్రియులారా, మనము ఆత్మ సంబంధులమైతే శరీర సంబంధంగా మనం చచ్చిన వాళ్ళతో సమానమైతే, సీరియల్ ఎవరైనా పెడితే అక్కడి నుంచి లేచి వచ్చేస్తాం, సినిమా ఎవరైనా పెడితే అక్కడి నుంచి లేచి వచ్చేస్తాం. నీవు చచ్చిపోయిన స్థితిలోకి వస్తే, నీవు సిలువలో యేసు ప్రభు వారితో శరీర ఆశలను ఇచ్చలను నీవు సిలువ వేయబడిన అనుభవంలోకి వచ్చిన వ్యక్తివైతే, మీ ఇంట్లో ఒకవేళ టీవీ ఉన్నా నువ్వు సీరియల్ మీ ఇంట్లో మీ పిల్ల మీ కొడుకు ఎవరైనా పెట్టుకున్నా నువ్వు పక్కకు వచ్చేస్తావు, బయటకు వచ్చేస్తావు. లేకపోతే నీకు అంత కెపాసిటీ ఉంటే కట్టిస్తావు, అయ్యి కడతావు లేదని ఆ కనెక్షన్ తీయించేస్తావు కదా. కాబట్టి మనము ఆత్మ సంబంధులమా లేక శరీర సంబంధులమా? గలతీ పత్రిక 5:16లో 16 నుంచి 18 దాకా చదివితే అంటాడు, ఆత్మానుసారముగా నడుచుకోండి, అప్పుడు మీరు శరీర ఇచ్చలను నెరవేర్చరు అన్నాడు. శరీర ఇచ్చలు ఉంటాయి మనలో, ఏమండి ఉంటాయి ఉండవా? శరీర ఇచ్చలు మనలో ఉంటాయి, చచ్చిపోయేదాకా ఉంటాయి. ఈ శరీర ఇచ్చలను మనం నెరవేర్చకుండా ఆత్మ సంబంధుల వలె మనము కొనసాగాలి అంటే ఏం చేయాలంట? ఆత్మానుసారముగా మనము నడుచుకోవాలి అన్నాడు. ఎలా నడుచుకోవాలంట? ఆత్మానుసారముగా మనం నడుచుకోవాలన్నాడు. మన నడక ఆత్మానుసారంగా ఉండాలి, దైవ సంబంధంగా ఉండాలి, ఆత్మ నడిపింపుతో ఉండాలి మన నడక. అప్పుడు మనము శరీర ఇచ్చలను నెరవేర్చము అని ఖచ్చితంగా చెప్పేశాడు. కాబట్టి పిల్లరా, మనం ఎలా నడుచుకుంటున్నాం అనేది చాలా ప్రాముఖ్యం. మన నడక ఆత్మ సంబంధమైన నడకగా ఉండాలి. అలాగే ఇంకా కొంచెం ముందుకెళ్తే గలతీ పత్రిక 5:19లో అంటాడు, ఏమండి? జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, వ్యభిచారము, ద్వేషములు, కలహము, మత్సరము, క్రోధము, కక్షలు, భేదములు, విమతములు, అసూయ, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు ఇన్ని ఉన్నాయంట. శరీరానికి సంబంధించిన కార్యాలు ఇన్ని ఉన్నాయంటండి. ఈ శరీరంలో ఇచ్చలు, కోరికలు, కార్యాలు ఎన్ని ఉన్నాయంటండి? 13 ఉన్నాయి. ఎన్ని ఉన్నాయండి? 13 ఉన్నాయి. ఇవన్నీ మనం చచ్చేదాకా ఉంటాయి మనతో పాటు. ఇప్పుడు మనం వీటిని నెరవేర్చకుండా ఇవన్నీ సిలువలో నేను సిలువ వేయబడిన అనుభవంలోకి వచ్చాను, నేను చచ్చిన దాంతో సమానం, నేను ఆత్మ సంబంధిని, నేను దేవుని సంబంధిని, నేను క్రీస్తు సంబంధిని అని మనం ఆ నడిపింపులో ఉంటే, ఆ నడకలో ఉంటే మనం వీటన్నిటిని జయిస్తూ ముందుకెళ్ళగలుగుతాం. కాబట్టి ప్రియులారా, మనము సిలువ వేయబడిన అనుభవంలోకి రావడం అని అంటే ఏంటంటే అండి, మారు మనసు పొందామండి, బాప్తిస్మం కూడా తీసుకున్నామండి, చర్చికి ప్రతి వారం మానకుండా వస్తామండి, నిజమేనండి, కానుకలు ఇస్తామండి, నిజమేనండి. కానీ శరీర ఇచ్చలను, శరీర దురాశలను సిలువ వేయబడిన అనుభవంలోకి కనుక నీవు రాకపోతే ఆత్మ సంబంధివి కానే కాదు, అసలు క్రీస్తు యేసుకి నీకు అసలు సంబంధమే లేదు అన్నట్టు అర్థం. కాబట్టి క్రీస్తు యేసు సంబంధులు ఏం చేయరు? జారత్వము చేయరు. జారత్వం అంటే ఏంటండి? ఒక పెళ్ళి అయిన తర్వాత, స్త్రీ అయినా పురుషుడైనా పెళ్ళి అయిన తర్వాత ఇక పరాయి పురుషుడితో పరాయి స్త్రీతో సంబంధం, అసలు ఆ తేడా చూపే ఉండకూడదు, ఆ ఆలోచనే ఉండకూడదు. అలాంటి ఆలోచన కనుక వస్తే వెంటనే నీవు దేవుణ్ణి క్షమాపణ అడగాలి, ఆ ఆలోచన నుంచి బయటపడాలి. నేను శరీర విషయంలో, శరీర కార్యాల విషయంలో సిలువ వేయబడిన అనుభవంలోకి వచ్చాను బబ్బే అని నీవు వెంటనే దాని నుంచి బయట పడే అలాంటి ప్రభు దగ్గర, పాదాల దగ్గర ఆ తలంపును తీసేయమని అడగాలి. అసలు ఆ తలంపు రాకూడదు, ఆ కార్యాలు చేయకూడదు. జారత్వం అంటే చాలా డేంజర్. దేవుడు ఒక పురుషుడికి ఒక భార్య, ఒక స్త్రీకి ఒక భర్త, అంతవరకు అనుమతి ఇచ్చాడు. అది పరిశుద్ధమని చెప్పాడు, పాన్పు నిష్కల్మషమైందని చెప్పాడు, అందులో ఏ పాపం లేదు. కానీ భార్య కాకుండా వేరే స్త్రీ, భర్త కాకుండా వేరే పురుషుడు, ఇక ఆ తలంపే అసలు నువ్వు క్రీస్తు సంబంధం కాదన్నట్లు లెక్క. నువ్వు ప్రార్థనకు వచ్చినా, కానుకలు ఇచ్చినా, మారు మనసు పొందానని చెప్పినా, బాప్తిస్మం తీసుకున్నానని చెప్పినా, పెద్ద భక్తి పుర్రలాగా యాక్ట్ చేసినా అసలు నీకు క్రీస్తుకు ఏం లేదు, అసలు సంబంధమే లేదు, ఇంక అందులో అనుమానం ఏం లేదు. ఏమండి? ఇంక ఇలాగున్నా ఎన్ని వేసుకోవాలంట? సిలువలో ఎన్ని వేయాలంట? జాగ్రత్త వేయాలి, అపవిత్రత వేయాలి. అసలు అపవిత్రతే మనం అంటకుండా కాపాడుకోవాలి. అపవిత్రత అంటే బోలను ఉంటాయి. తిండిలో అపవిత్రత, చూపులో అపవిత్రత, మాటల్లో అపవిత్రత. ఏమండి, ఎన్ని రకాలుగా అపవిత్రత మనల్ని అంటుకునే అవకాశాలు ఉంటాయో. ఈ అపవిత్రత మనల్ని అంటుకోకుండా, నేను అపవిత్రత అంటించుకోకుండా నా శరీర ఇచ్చలను, దురాశలను సిలువ వేయబడిన అనుభవంలోకి నేను సిలువ వేయబడ్డాను అన్న ఆ తలంపు మనకి ఎప్పుడూ ఉండాలి. అప్పుడు అపవిత్రమైన పనులు మనం చెయ్యం.
అపవిత్రమైనవి మనం తినం, అపవిత్రమైన చోట్లకి మనం వెళ్ళం. అలాగే అలాగే ఏమంటారు అది? కాముకత్వము అన్నాడు. ఏమిటండి? కాముకత్వము. ఇంకా కాముకత్వం అంటే ఇంకా చాలా దుర్మార్గం అనమాట అండి. కళ్ళే ఇంకా అంతా కామముతో నిండిపోయినటువంటి పరిస్థితి. ఇంకా చూపులే తేడా, మాటలే తేడా, ఇంకా ప్రవర్తనే తేడా, ఇంకా చాలా దూరం వెళ్ళిపోయినట్టే పాపంలో కాముకత్వము. తర్వాత ఇంకేమంటాడు? విగ్రహారాధన. దేవుని కంటే ఎక్కువగా దేన్నైనా ప్రేమించడమే విగ్రహారాధన అన్నాడు. ఇలాంటివన్నీ మనము సిలువ వేయబడిన అనుభవంలోకి వచ్చేయాల. ఇంకా అంటాడు వ్యభిచారము అంటే ఏమండి? వ్యభిచారము ఇది కూడా పెళ్ళి కాకముందు చేస్తే జారత్వం, పెళ్ళి అయ్యాక చేస్తే వ్యభిచారం అండి. నేను ముందు చెప్పింది కొంచెం దానికి దీనికి కొంచెం తేడా. పెళ్ళి కాకుండా చేస్తే దాన్ని జారత్వం అన్నాడు, పెళ్ళి అయ్యాక చేస్తే దాన్ని వ్యభిచారము అన్నాడు. ఇలాంటివి మనం చేయకూడదు. ద్వేషం, ఒకళ్ళ మీద ఏదన్నా మనకి ద్వేషం వస్తే, కక్షలుంటే, క్రోధములుంటే వాటిని వెంటనే మనం ఏం చేసుకోవాలి? నేను సిలువ వేయబడిన అనుభవంలో ఉన్నాను కదా, అమ్మో అసలు ఇది రాకూడదు నాకు, ఈ కోపం రాకూడదు, ఈ ద్వేషం రాకూడదు, ఈ కలహం ఉండకూడదు. మనకి ఎవరికైనా కలహం వచ్చిందనుకోండి, ఏం చేయాలి? వెంటనే సమాధాన పడాలి. కలహం ఉంచుకోకూడదు, హృదయంలో కోపం ఉంచుకోకూడదు, చాలా ప్రమాదం. ఈ యొక్క కోపములు ఉండకూడదు, కలహం ఉండకూడదు. మత్సరం అంటే చెడ్డ కళ్ళు అంట. మత్సరం అంటే ఏంటండి? చెడ్డ కళ్ళు. ఒకడు ఏదన్నా కొంచెం అభివృద్ధి అయ్యాడు అనుకోండి, ఈడన్న అలా చూస్తాడంతే మనసులో వీడు బాగుపడిపోతున్నాడు రా అనుకుంటాడు. ఆడు అలా చూస్తాడు, ఆడు చూసిన వెంటనే ఆడికి ఏదో ఒకటి జరిగిపోద్ది. ఆ చూపులోనే పెద్ద పెద్దలు అంటుంటారు, ఆ చూపుతోనే ఏదో రాళ్ళు బద్దలైపోతాయంట అండి. అలా చూస్తారంట. అలా అలా చూస్తేనే పచ్చగడ్డి అగ్ని మండిపోద్దంట, కాలిపోద్దంట పచ్చగడ్డి. అలాగా అలా చూస్తారంట. చెడ్డ కళ్ళు అనమాట అండి, దాన్ని మత్సరం అంటారు. మనం దేవుని బిడ్డలం, క్రీస్తు సంబంధం అయితే అందరూ బాగుండాలని కోరుకోవాలి. అందరి కోసం, అందరి క్షేమం కోసం మనం ప్రార్థన చేయాలి. మన పక్కోడు బాగుపడిపోతుంటే మనం ఆనందపడాలి. ఆడు బాగుపడుతున్నాడు, రేపు పొద్దున ఎప్పుడైనా మనకు ఉపయోగపడతాడు, మనకి ఏదైనా లేనప్పుడు కాస్త ఏం చేస్తాడు అనుకోవాలి మనం. అంతేగాని ఇది భలే బాగుపడిపోతున్నాడు రా అని ఆయన్ని చూసి చెడ్డ కళ్ళు మనకు ఉండకూడదు అండి. చెడ్డ కళ్ళు, మత్సరం ఉండకూడదు, క్రోధము ఉండకూడదు అండి. భేదములు కొంతమందికి, నాకు ఇలాంటి వాళ్ళని కూడా చూస్తుంటాను నేను. చర్చికి 20-30 ఏళ్ళ నుంచి వెళ్తూ ఉంటారు అండి, చిన్నప్పటి నుంచి చర్చికి వెళ్ళే వాళ్ళే. కానీ ప్రతిదీ కావాలి వాళ్ళకి. ఏం కావాలి? ప్రతిదీ కావాలి వాళ్ళకి.
ఒక అమ్మ వచ్చిందనుకోండి, వాళ్ళని కదుపుతారనమాట. అమ్మా అప్పుడు మొన్న కార్యక్రమం జరిగింది కదరా, అక్కడ మీ ఆడపడుచులు వచ్చినట్టున్నారు కదమ్మా, ఏమైందమ్మా, అలాగమ్మా ఇలాగమ్మా అని కదుపుతారు వాళ్ళని. వాళ్ళ నుంచి ఇప్పుడు ఏం లాగాలి? గుట్లు లాగాల. గుట్లు లాగి వాళ్ళు ఏదన్నా తెంగరకి ఏదన్నా చెప్పారనుకోండి, మా అత్తమ్మ ఇలాంటిదండి అలాంటిదండి అన్నారనుకోండి, వెళ్ళి మళ్ళీ అత్తమ్మకి ముడేసేస్తారన్నమాట. ఇది భేదములు అంటారు. ఇట్లా ఏమంటారండి? ఇలాగెళ్ళి చెప్పగానే అప్పుడు ఆ అత్తకే కోడలకే పడుతుంది అనమాట అగ్ని, రగిలిపోద్ది అనమాట అండి. భేదములు పెట్టేసి, కక్షలు పెట్టేసి, అలాంటి బ్యాచ్ ఉంటారండి. నాకు భలే కోపం వచ్చింది మొన్న. ఒక ఆవిడ వచ్చి అంటది, ఒక ఇంట్లో ఒక ఆయన చచ్చిపోయాడు. చచ్చిపోతే అమ్మా ఇలా చూడండి, ఒక ఇంట్లో ఒక ఆయన చచ్చిపోయాడు. చచ్చిపోతే ఆవిడ వచ్చి కూర్చొని అంటది, బాబు ఆవిడ ఇంట్లో ఉంటుందంటవా, కొడుకు బయటికి గెంటేస్తాడంటవా అంటుంది. అసలు చచ్చిపోయే కార్యక్రమం నిన్న అయింది, ఒక రోజు గడవలేదు, అసలు ఆవిడ మాట్లాడే మాట ఏంటంటారా? ఏమన్నా అసలు అర్థం పర్థం ఉందా ఏమండి? అలాగ అడగొచ్చా? అడిగితే ఇప్పుడు నేను ఏమన్నా చెప్పాను అనుకోండి, నేనేమన్నా చెప్పాను అనుకోండి, మళ్ళీ వాళ్ళకి మాట్లాడుతుంది అనమాట. ఇక మళ్ళీ జీవితంలో వాళ్ళు నాతో మాట్లాడరు, ఇంకా అంత డేంజర్ అండి. భేదములు చాలా డేంజర్. నేను వెంటనే ఆవిడికి గట్టిగా ఇచ్చాను, ఒక రోజు అవ్వలేదమ్మా, అసలు నువ్వు మాట్లాడే మాట ఏమన్నా నీ వయసుకే మాటకి సంబంధం ఏమైనా ఉందా, ఇది ఏం మాట్లాడుతున్నావు అని కొంచెం కోప్పడేసరికి ఆవిడికి ఎంత బాధ కలిగిపోయిందో. 3 రోజులు 4 రోజులు కొంచెం అలా పెట్టుకుంది ముఖం. తప్పు కదండి, తప్పు కదా. ఒక రోజు గడవలేదా, అప్పుడే ఆవిడ చుంచుతారో బయటికి గెంటేస్తారు, నీకు కావాలా, అంత అవసరమా? ఇలాంటి వాళ్ళు బోళ్ళు అంతమంది ఉంటారండి, గొడవలు పెట్టేసి వాళ్ళు, భేదాలు పెట్టేసి వాళ్ళు. అసలు నువ్వు అసలు క్రీస్తు సంబంధమే కాదు కాదు. అసలు ఒకరికొకరికి గొడవ పెట్టేద్దామన్న తలంపు ఉన్న వాళ్ళు అసలు క్రీస్తు సంబంధులే కాదు. అలా అసలు వాళ్ళు సిలువ వేయబడిన అనుభవంలోకి రాలేదు. అలాంటి వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి సుమా. ఇంకా చూస్తే విమతములు అంటాడు, అసూయ అంటాడు, ఏమండి మత్తతలు అంటాడు, అల్లరితో కూడిన ఆటపాటలు. ఎన్ని రకాలు ఉన్నాయి, ఒక్కొక్కటి చెప్తే ఒక్కొక్కటి బోళ్ళంత టైం పట్టేస్తుంది. ఇన్ని రకాలుగా శరీర ఇచ్చలు మన లోపల ఉంటాయి, ప్రతి వాళ్ళకి ఉంటాయి, భక్తి పరులకు కూడా ఉంటాయి, నేను క్రీస్తు సంబంధిని అన్నవాడు కూడా ఉంటాయి. కానీ ఇలాంటివి మనకి లోపల నుంచి బయటికి రాగానే మనం ఏం చెప్పాలి? నేను క్రీస్తుతో కూడా నిన్ను సిలువ వేసిన అనుభవంలోకి నేను వచ్చాను అని మనం వాటిని ఏం చేయాలి? సిలువ వేయబడిన అనుభవంలోకి మనం వాటిని పంపించి వాటిని ఎప్పటికప్పుడే శరీర ఆశలను, శరీర ఇచ్చలను, శరీర దురాశలను చంపి చంపి ఆత్మ సంబంధుల వలె మనం నడవాలి, క్రీస్తు సంబంధుల వలె మనం నడవాలి. ఈ శరీర సంబంధమైనది పైకి వస్తే దాన్ని వెంటనే మనం ఏం చేయాలి? చంపేయాలి. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు చంపేస్తుండాలి. ఆ తలంపు రాగానే దాన్ని చంపేస్తుండాలి. నువ్వు బతకనిచ్చావంటే నిన్నే చంపేస్తుంది, అంత డేంజరు.
కాబట్టి ప్రియులరా, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను అన్న ఒక్క స్టేట్మెంట్లో అండి ఇన్ని అర్థాలు ఉంటాయి. కాబట్టి మనం అసూయను సిలువ వేసామా? భేదములను సిలువ వేసామా? జారత్వాన్ని సిలువ వేసామా? ఒకవేళ చర్చిలో ఎవరైనా అందమైన అమ్మాయి వస్తే నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకోగలవా? ఒకవేళ వాళ్ళే నిన్ను ఒకవేళ అలాగా ఓపెన్ అయిపోయి అడిగితే తప్పమ్మని హెచ్చరించగలవా? బుద్ధి చెప్పగలవా? గద్దించగలవా? అని నవ్వుతావా? నీది ఏ టైపు? నువ్వు సిలువ వేయబడి అనుభవంలో ఉన్నావా, లేకపోతే నువ్వు ఇంకా శరీర సంబంధివా? నీకు ఇంకా క్రోధం పోలేదా? అసూయ పోలేదా? మత్తతలు పోలేదా? అల్లరితో కూడిన ఆటపాటలు పోలేదా? ద్వేషాలు ఇంకా ఉన్నాయా? ఇలాంటి లక్షణాలు ఇంకేదైనా బయటపడుతుందా, వస్తుందా? అయితే వాటిని నువ్వు వెంటనే సిలువ వేయబడిన అనుభవంలోకి తీసుకొచ్చి వాటిని చంపేయకపోతే నిన్నే చంపేస్తాయి. నువ్వు అసలు క్రీస్తు సంబంధివే కాదు. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడిన అనుభవంలోకి వచ్చానని చెప్పగలిగిన స్థితి నీకు లేదు అని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. 1 పేతురు పత్రిక 2వ అధ్యాయం 11వ వచనంలో అంటాడు, ఆత్మకు విరోధముగా పోరాడి శరీరేచ్ఛలను విసర్జించండి అన్నాడు. ఈ శరీర ఇచ్చలు అనేవి సచ్చేదాకా ఉంటాయి. ఉంటాయా ఉండవా చెప్పండి అమ్మా? ఉంటాయా ఉండవా? ఈ శరీర ఇచ్చలు అనేది ఏది బయటకు వచ్చినా దాన్ని మనం ఏం చేస్తుండాలి? సిలువ వేసేసాను నిన్నని దాన్ని ఎప్పటికప్పుడు చంపేస్తుండాలా? లేకపోతే ఇంకొక విధానం చెప్తున్నాడు, విసర్జించాలంట. ఏం చేయాలంట? ఆత్మకు విరోధముగా పోరాడు శరీర ఇచ్చలను విసర్జించండి అన్నాడు. విసర్జించడం అంటే ఏంటి? విసర్జించడం అంటే దీన్ని విసర్జించడం అంటారు. మల విసర్జన, మూత్ర విసర్జన అంటారు. దీన్ని మల విసర్జన అంటారు కదా. మనం ప్రతి మనిషికి ప్రతిరోజు అవి ఉంటాయా ఉండవా? ఉంటాయా ఉండవా? ప్రతిరోజు అవి మనం ఉంటాయి మనకి. అది విసర్జించేస్తాం. మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ అక్కడ ఉంటాం మనం. ఆ కాసేపు అక్కడ ఆ పని చూసుకుంటాం, వెంటనే అక్కడి నుంచి క్లీన్ చేసుకుని బయటకు వచ్చేస్తాం కదా. అలాగే మన శరీరంలోని ఈ ఇచ్చలన్నీ కూడా వస్తూ ఉంటాయి చచ్చిపోయేదాకా. దాన్ని మనం అలాగనే ఏం చేయాలి? చిచి చిచి ఇదేంటి ఈ తలంపు వస్తుంది అని దాన్ని ఏం చేయాలి? విసర్జించేయాలి. అసలు ఆ దగ్గర దరిదాపుల్లోకి పోకుండా నేను ఆత్మ సంబంధిని, నేను క్రీస్తు సంబంధిని, నేను సిలువ వేయబడిన అనుభవంలోకి వచ్చిన వాడిని, నేను ఇలాంటి పనులు చేయకూడదు అన్నటువంటి స్పృహతో మనం బ్రతకాలి. అలాగున మనం శరీర ఇచ్చలను విసర్జిస్తూ బ్రతకాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఆఖరి మాట ఏండి, రోమాపత్రిక 13వ అధ్యాయం 14వ వచనంలో అంటాడు, మీరు క్రీస్తును ధరించుకోండి అన్నాడు. ఏం చేయాలంట? మనము ధరించుకోవడమే. ఎవరిని ధరించుకోవాలంట? క్రీస్తు ప్రభుల వారిని ధరించుకుని అప్పుడు మనం కొనసాగాలటండి. ఆ మాట చదివేమో ముగించేసుకుందాం. రోమాపత్రిక 13వ అధ్యాయం 14వ వచనం.
మెట్టుకు ప్రభువైన యేసుక్రీస్తును ధరించుకొని వారై
మెట్టుకు ధరించుకుని వారై శరీర ఇచ్చలను
శరీరేచ్ఛను నెరవేర్చుకొనుటకు శరీరము విషయమై ఆలోచన చేసుకొనకుడు.
నెరవేర్చుకునుటకు శరీరమయ విషయమై, అసలు శరీరము విషయమై మనం ఆలోచన చేసి కొనకుండా మనము క్రీస్తును ధరించుకునే వారంగా మనం ముందుకెళ్ళాలని చెప్తున్నాడు. అసలు శరీరము దాని ఇచ్చల గురించి మనం ఆలోచించలేనంతగా ఆయనను ధరించేసుకుని మనం ముందుకు కొనసాగాలని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. కాబట్టి పిల్లలు, ఈ రోజున మనం నేర్చుకునేటువంటి ఒకే ఒక మాట, శరీర ఇచ్చలను, శరీర దురాశలను మనం ఏం చేసేయాలి? విసర్జించాలి, లేక సిలువ వేసిన అనుభవంలోకి తీసుకురావాలి. వాటిని ఏ రోజుకు ఆ రోజు చంపేసే అలవాటు మనం కలిగి ఉండాలి. నేను క్రీస్తు సంబంధిని అని మనం మర్చిపోకూడదు. నేను సిలువ వేయబడిన అనుభవంలోకి వచ్చాను అని మనం మర్చిపోకూడదు. అలాగున మనము జీవించినంతకాలం, చనిపోయే ఆఖరి దినం వరకు కూడా ఈ శరీర ఇచ్చలను మనల్ని జయించటానికి ప్రయత్నిస్తూనే ఉంటాయి. వాటిని మనం ఎప్పటికప్పుడు సిలువ వేయబడిన అనుభవంలోకి మనం తీసుకొస్తూ, వాటిని చంపేస్తూ, వాటిని విసర్జిస్తూ క్రీస్తు ప్రభువును ధరించుకున్న వారమై మనం ఎప్పుడూ చెప్పాల్సిన మాట, నేను క్రీస్తుతో కూడా ఏమైబడ్డాను? సిలువ వేయబడిన అనుభవంలో ఉన్నాను. నేను ఇంకా శరీరమునకు రుణస్థుడను కాను. శరీర ఆశలను నెరవేర్చడానికి నాకు లైసెన్స్ లేదు. శరీర ఇచ్చలను, దురాశలను నేను ఎప్పుడూ సిలువ వేసేసాను. ఇక సిలువ వేసేసాక మళ్ళీ వస్తాయా? రాకూడదు. రాకూడదంటే నీకు అది ఎప్పుడూ సిలువ వేయబడిన అనుభవం గుర్తుండాలి. ఇది ఇలాంటి విధంగా బయటకు వస్తే వాటిని ఎప్పటికప్పుడే చంపేసే అనుభవం మనం కలిగి ఉండాలి. ఆత్మ సంబంధుల వల్లే, క్రీస్తు సంబంధుల వల్లే మనం జీవించాలి. రాకడ కొరకు సిద్ధపరచబడాలని క్రీస్తు ప్రభువుతో మనం సిలువ వేయబడిన అనుభవంలో కొనసాగుతూ ఆ దేవుని రాకడ కొరకు సిద్ధపడాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తా ఉన్నాను. దేవుడు అలాగున మనందరినీ సిద్ధపరచును.